ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 6వ స్కందము 8-9 అధ్యాయాలు. మొత్తం 6వ స్కందంలోని 9వ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఇంద్రుని భార్య అయిన శచీదేవి తపస్సు చేయగా ప్రత్యక్షమైన జగదంబ ఆ ఇంద్రాణితోటి ఏం పలుకుతున్నదో మనం ఇప్పుడు తెలుసుకుంటాము. దేవి అడుగుతున్నది, సుందరమైన కటిభాగముతో శోభిల్లు ఇంద్రప్రియ, నీవు కావలసిన వరాన్ని కోరుకో. నేను సంతోషముతో వాటిని ఇవ్వటానికి సంసిద్ధమై ఉన్నాను. నీవు సమగ్రముగా నన్ను ఆరాధించావు. నీకు వరమునివ్వడానికే నేనిక్కడికి వచ్చాను. నేనెంత సులభముగా ఎవ్వరికీ ప్రత్యక్షము కాను. అనంతకోటి జన్మల పుణ్యఫలముననే ప్రాణులు నా దర్శన భాగ్యానికి అర్హులవుతారు. ఆ సమయమున ఇంద్రాణి భగవతి జగదంబ ఎదుట చేతులు జోడించి నిలుచని ఉన్నది. దేవి ఆదేశించగా అత్యంత ప్రసన్నురాలై విరాజిల్లు ఆ పరమేశ్వరితో ఇంద్రాణి ఇట్లా అర్థించింది. అమ్మా, పతిదేవుని దర్శనము నాకు పరమ దుర్లభమైనది. ఆయనను దర్శించటానికే నేను తహతహలాడుతున్నాను. పాపి అయిన నహుషునితో నాకే విధమైన భయము లేకుండేటట్లుగా, నేను నా పూర్ణ స్థానమును పొందేటట్టుగా నన్ను అనుగ్రహింపు అని అడిగింది. అప్పుడు దేవి, నీవు నా దూత వెంట మానస సరోవరానికి వెళ్ళుము. అక్కడ నా అచలమూర్తి ప్రతిష్ఠితమై ఉన్నది. ఆ మూర్తిని ప్రజలు విశ్వకామ అని పిలుస్తారు. అక్కడ నీవు ఇంద్రుని కలుసుకుంటావు. ఇప్పుడతను భయముతో వ్యాకులతకు లోనై గొప్ప దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. విశాలాక్షి, కొద్దిసేపటి తరువాత నేను రాజైన నహుషుని మోహింపచేయటానికి ఏర్పాట్లు చేస్తాను. ఇప్పుడు నీవు స్వస్థురాలవు కమ్ము. నీ మనోరథమును నెరవేర్చటానికి నేను కార్యసంలగ్నమవుతాను. నా ప్రయత్నముతో రాజగు నహుషుడు మోహితుడవుతాడు. వెంటనే ఇంద్రుని ఆసనము నుండి అతను పతనమవుతాడు. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, తదనంతరము భగవతి జగదంబ యొక్క దూత ఇంద్రాణిని తీసుకొని వెళ్ళాడు. వెంటనే ఆమెను ఆమె భర్త దగ్గరకు చేర్చాడు. శచి పతిదేవుని దర్శించింది. భగవతి పరమేశ్వరి యొక్క ఆ విగ్రహము కూడా ఆమెకు కనుల పండుగగా చేసింది. ఆ సమయమున అక్కడే దాగి ఉన్న ఇంద్రుడు కాలము గడుపుతున్నాడు. ఇంద్రాణి మనస్సులో చాలా దినముల నుండి భర్తను దర్శించాలనే కోరిక ఉన్నది. ఆ అభీష్టం ఇట్లా సిద్ధించింది. దాని వలన సంతోషముతో ఆమె గొంతు బొంగురుపోయింది. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, విశాల నేత్రి అయిన ఇంద్రాణి హృదయము చింతతో నిండి ఉన్నది. ఇంద్రుడు తన ప్రాణ ప్రియురాలును తన ఎదుట నుండుట చూసి ఆశ్చర్యాన్ని పొందాడు. అతడు ఆమెతో ఇట్లా అడుగుతున్నాడు.
ప్రియురాలా, నీవు ఇక్కడికి ఎట్లా వచ్చావు? నా ఈ ఉనికి రహస్యముతో కూడినది. దీనిని ఎట్లా తెలుసుకున్నావు? శుభానన, నా ఈ రహస్యమైన ఉనికిని ఏ ప్రాణి కూడా తెలుసుకోలేరు. శచీదేవి చెప్తున్నది, ప్రభు, భగవతి జగదంబ కృపాప్రసాదమున నాకు నీ విషయము తెలిసింది. ఆ దేవి దయవలన నేను మిమ్మల్ని పొందాను. దేవతలు మునులు నహుషుడను పేరుగల ఒక రాజర్షిని మీ స్థానమున నియమించారు. అతని వలన నేను ఎంతో కష్టముల పాలయ్యాను. ఆ నీచుడు, సుందరి, నీవు నన్ను పతిగా స్వీకరించు, నేనే దేవతలకు అధిపతిని, ఇంద్రుడను అని పలుకుతున్నాడు. స్వామి, నేనిప్పుడు ఏమి చెయ్యాలి? ఇంద్రుడు చెప్తున్నాడు, వరారోహ కళ్యాణి, తగిన సమయము కోసము నేనిక్కడ వేచి ఉన్నాను. అలాగే నీవు కూడా మనస్సులో ధైర్యాన్ని వహించి కాలము గడుపు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, ఇంద్రుడు పరమ ఆదరణీయుడు. అతడు ఇట్లు పలికినప్పటికీ కూడా ఇంద్రాణి మనస్సులో ఉన్న సంతాపము దూరము కాలేదు. వణకుతూ దీర్ఘ నిట్టూర్పులను వదులుతూ ఆమె ఇంద్రునితో ఇట్లా అంటున్నది, మహానుభావ, నేను ఎట్లా కాలం గడుపుదును? నహుషుడు ఎంతో దుష్టుడు, వరములు పొందుట వలన అభిమాన మదోన్మత్తుడై ఉన్నాడు. ఈ ఆపద కాలమునందు భర్త లేని దాననై నేనెట్లు కాలాన్ని గడుపుతాను? ఇంద్రుడు చెప్తున్నాడు, వరానన, నీకొక ఉపాయాన్ని చెప్తాను, దానిని ఆచరింపు. అప్పుడే ఈ దుఃఖ సమయమున నీ శీలము రక్షింపబడుతుంది. రాజగు నహుషుడు ఎంతో పాపి, బలవంతముగా నిన్ను పొందటానికి ప్రయత్నిస్తాడు. అతనితో నీవు ప్రతిజ్ఞ చేయించు, అతనిని వంచనకు లోను చెయ్యి. ఏకాంతముగా నహుషుని దగ్గరకు వెళ్ళి చెప్పు, జగత్ప్రభు, మీరు ఋషులు మోసడి పల్లకినెక్కి రండు, నన్ను స్వీకరించండి. అట్లు జరిగినచో నేను సంతోషముతో నీ వశమవుతాను. నేను ఇట్టి నియమమును ఏర్పాటు చేసుకున్నాను. ఆ కామాంధుడగు రాజు మునులను తన పల్లకీని మోయమని నియమిస్తాడు. అప్పుడు ఆ తాపసుల శాపముతో నహుషుడు నిశ్చితముగా కాలి భస్మమైపోతాడు. ఈ విషయమున భగవతి జగదంబ నీకు సహాయము చేస్తుంది. జగదంబను ధ్యానించు వ్యక్తి ఎప్పుడు కూడా కష్టముల పాలుకాడు. ఎప్పుడైనా దుఃఖమును కలిగించు సమయము వస్తే అది తన మేలు కోసమేనని అనుకోవాలి. కాబట్టి నీవు మణిపర్వతమున విరాజమానురాలైన భగవతి భువనేశ్వరిని భక్తితో ఆరాధింపు. బృహస్పతి చెప్పినట్లుగా ఆ దేవిని పూజిస్తూ ఉండు.
వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, ఇంద్రుని మాటలు విని శచీదేవి నహుషుని దగ్గరకు వెళ్ళింది. దేవరాజు చెప్పినట్టుగా ఆమె నహుషునితో చెప్పింది, ఇంద్రుని వేషములో విరాజిల్లు రాజా, నీ కృపాప్రసాదమున నా సకల కార్యములు సిద్ధించాయి. కానీ దేవా, నీవు అత్యంత శక్తిశాలివి. నా మనస్సులో ఇంకా ఒక కోరిక దాగి ఉన్నది, దానిని వినుము. రాజా, నా ఈ అభిలాషను నెరవేర్చుము. అప్పుడు నేను నీ ఆధిపత్యమును స్వీకరిస్తాను. అప్పుడు నహుషుడు చెప్తున్నాడు, చంద్రవదన, నీవు ఆ కార్యాన్ని చెప్పు. నీ మనోరథమును సిద్ధింపచేయడానికి నేను ఇప్పుడే సంసిద్ధుడనవుతాను. నీవు నాకు దానిని చెప్పు. అది పరమ దుర్లభమైన వస్తువైనప్పటికీ నీకోసము సులభము చేస్తాను. శచీదేవి చెప్తున్నది, రాజేంద్ర, నేను ఎట్లా చెప్తాను? నీ ఎడల ఎప్పటికీ నాకు పూర్ణ విశ్వాసము కలగటం లేదు. నీవు ప్రతిజ్ఞ చేసి సత్యబంధమునకు కట్టుబడు. అప్పుడే నేను నా అభిప్రాయమును చెప్తాను. రాజా, నీ వలన నేను నా కోరికను తీర్చుకొని శాశ్వతముగా నీకు దాసినవుతాను. అప్పుడు నహుషుడు చెప్తున్నాడు, సుందరి, నేను నీ వచనములను తప్పక పాటిస్తాను. ఇందులో సందేహం లేదు. నేను నీ మాటలను గౌరవింపకపోతే నేటి వరకు నేను చేసిన యజ్ఞదానముల పుణ్యఫలమంతా నశించిపోతుంది. శచీదేవి చెప్తున్నది, ఏనుగులు, గుర్రములు, రథములు ఇంద్రునకు వాహనముగా పనికి వస్తాయి. విష్ణుదేవునికి గరుడు, యమరాజుకు మహిషుడు, శంకరునకు వృషభుడు, బ్రహ్మకు హంస. ఇవన్నీ కూడా వారి వారి వాహనాలై ఉన్నాయి. కార్తికేయుడు నెమలిని, గణేశుడు ఎలుకను అధిరోహించి విహరిస్తారు. నీ వాహనము వీరందరి వాహనముల కంటే భిన్నముగా ఉండాలి. విష్ణువుకు, రుద్రునకు, అసురులకు, రాక్షసులకు లభ్యము కాని వాహనము నీవు పొందాలి. తమ తమ వ్రతములయందు చెలింపని ప్రముఖ మునిగణములు నీ పల్లకిని మొయ్యాలి. ఇది నా కోరిక. రాజా, ఈ మునులందరూ నీ పల్లకిని మొయ్యాలి. ఇదే నా మనోరథము. నరేంద్ర, సకల దేవతల కంటే మీకు అత్యధిక ప్రభుత్వాధికారం ఉన్నది. నేను చెప్పినట్టు చేస్తే మీ తేజస్సు ఇంకా నిగ్గు తేలుతుంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, శచీదేవి మాటలు విని ప్రచండ మూర్ఖుడైన నహుషుడు నవ్వాడు. మహామాయ యొక్క ప్రభావమున అతని బుద్ధి హరింపబడింది. అతడు వెంటనే ఇంద్రాణిని ప్రశంసిస్తూ ఇట్లా చెప్పాడు, సుందరి, నీవు సముచితముగా చెప్పావు. నాకు కూడా ఈ వాహనమే ఇష్టము. నేను సమగ్రముగా నీవు చెప్పినట్లే చేస్తాను. పరాక్రమము స్వల్పమైన వాడు మునులను పల్లకి మోయు పనియందు నియమించలేడు. కానీ నేనట్లు కాదు. అందువలన భద్రురాలా, నేను పల్లకినెక్కే నీ వద్దకు వస్తాను. నాలో తపస్సు యొక్క అపార బలమున్నది. త్రిలోకములంతటను నేను అందరికంటే అధిక సామర్థ్యము కలవాడను. నా విషయము తెలుసుకొని సకల దేవతలు సప్తర్షి గణములు కూడా నన్ను ప్రశంసిస్తారు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, ఈ విధంగా సంభాషించిన తరువాత నహుషుడు ఎంతో సంతుష్టుడయ్యాడు. శచీదేవిని ఆమె స్థలానికి వెళ్ళడానికి ఆదేశించాడు. అతడు కామము చేత అంధుడవుతున్నాడు. అతడు సమస్త మునులను రప్పించాడు. తన విషయమును వారి ముందుంచాడు. విప్రులారా, ఇప్పుడు ఇంద్రుడని అనిపించుకొను అదృష్టము నాకు దక్కింది. సకల శక్తులు నా వద్ద ఉన్నాయి. ఇప్పుడు మీరందరూ కూడా సంతోషముతో నా కార్యసాధనకు తోడ్పడండి. ఇంద్రుని సింహాసనము నాకు లభించింది. కానీ ఇంద్రాణి నా వద్దకు రాలేదు. నా వద్దకు ఎందుకు వచ్చుటలేదు అని నేను ఆమెను అడిగాను. ఆ దేవి ప్రేమతో నాతో ఇట్లా బదులు చెప్పింది. దేవేంద్ర, మునిగణములు నీ వాహనమును మొయ్యాలి అని, దానిని అధిరోహించి నీవు నన్ను పొందడానికి రావాలి అని చెప్పింది. మునులారా, మీరు ఆదరణీయులు. నా ఈ కార్యము ఎంతో కఠినమైనది. కానీ మీరు దయాళువులు. నా ఈ కార్యము సమగ్రముగా సిద్ధింపజేయండి. శచీదేవి మీద ఆసక్తమైన నా మనస్సు నిరంతరము సంతప్తమగుతున్నది. ఇప్పుడు నాకు ఆశ్రయం ఇవ్వదగిన వారు మీరే. కాబట్టి ఈ మహత్కార్యము సఫలము చేసి నా మీద కృప చూపండి. రాజా, శ్రేష్ఠులైన ఋషులలో అగస్త్యుడు అందరికంటే గొప్పవాడు, కృపగలవాడు, తెలివి కలవాడు. కాబట్టి నహుషుని నీచమైన మాటలు విన్నాడు. అట్లా చేయుటకతడు అంగీకరించాడు. తత్వదర్శకులకు మునులు శచీదేవి యందు ఆసక్తుడైన ఆ నరేశ్వరుని వచనములకు అంగీకరించారు. అప్పుడు అతని సంతోషమునకు అవధులు లేవు. వెంటనే అతడు ఎంతో మనోహరమైన ఒక పల్లకి మీద కూర్చున్నాడు. దివ్య మునులను దానిని మొయ్యటానికి నియమించి సర్ప సర్ప అంటే నడువుము నడువుము అని పలకసాగాడు. ఆ సమయమున కామాతురుడైన నహుషుని బుద్ధి హరింపబడింది. అతడు కాలితో అగస్త్య మహాముని యొక్క మస్తకమును తన్నాడు. లోపాముద్ర యొక్క ప్రాణపతి అయిన అగస్త్యుడు పరమశ్రేష్ఠమునిగా పరిగణింపబడతాడు. వాతాపి అను రాక్షసుని అతడు భక్షించాడు. ఒకసారి అతడు సముద్రమును త్రాగేశాడు.
అట్లాంటి మహాయోగ్యుడైన అగస్త్యుని పాపియగు నహుషుడు కొరడాతో కొట్టి గాయపరిచాడు. ఇంద్రాణి చింతనలో అతడు వ్యాకులుడై ఉన్నాడు. ఆ నరేశుని నోటి నుండి సర్ప సర్ప అనగా నడువుము నడువుము అనే శబ్దము పదే పదే వినవస్తూ ఉన్నది. అప్పుడు అగస్త్యుడు కుపితుడై శాపమిచ్చాడు. ఆయన ఈ విధంగా చెప్తున్నాడు: ఓరి నీచుడా, నీవు అడవియందు భయంకర శరీరము గల ఒక గొప్ప సర్పమవుతావు. ఈ సర్పయోని యందు అనేక వేల సంవత్సరములు అపార కష్టములు అనుభవిస్తావు. నీవు శక్తి సంపన్నుడవై అడవిలో విహరిస్తావు. ధర్ముని అంశతో యుధిష్ఠిరుడను పేరుగల ఒక పుణ్యాత్ముడు ప్రకటితమవుతాడు. అతనితో నీ కలయిక జరుగుతుంది. అప్పుడు అతని నోటి నుండి వెలువడిన ప్రశ్నలకు సమాధానములను వినిన తరువాత నీవు ముక్తుడవవుతావు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా మునివరుడగు అగస్త్యుడు శాపమివ్వగా రాజర్షి అయిన నహుషుడు అతన్ని స్తుతించాడు. వెంటనే అతనికి సర్పాకారము వచ్చింది. స్వర్గము నుండి పడిపోయాడు. బృహస్పతి వెంటనే మానస సరోవరానికి వెళ్ళాడు. అక్కడ ఉన్న ఇంద్రునకు విషయమునంతా విస్తృతముగా చెప్పాడు. నహుషుడు స్వర్గము నుండి పతనమౌట మొదలగు మాటలను విని దేవరాజుకు ఇంద్రుడు ఎంతో సంతోషించాడు. రాజా, నహుషుడిప్పుడు భూమండలమునకు వెళ్ళిపోయాడని తెలుసుకుని దేవతలందరూ మునులతో కూడి మానస సరోవరానికి వెళ్ళి ఇంద్రుని దగ్గరకు వెళ్ళారు. దేవేంద్రుని ఊరడించి అతనిని స్వర్గానికి తీసుకొని పోవటానికి ఏర్పాట్లు చేశారు. తరువాత దేవతలు మునులు అతనిని సింహాసనము మీద కూర్చోబెట్టారు. మాంగళిక అభిషేకమును చేశారు. ఇంద్రుడు కూడా తన ఆసనమునకు అధికారి అయి శచీదేవితో స్వర్గమున విరాజమానుడై ఉన్నాడు. వ్యాసుడు చెప్తున్నాడు, రాజా, ఈ విధంగా ఇంద్రునకు అనేక కష్టములు సహించవలసి వచ్చింది. భగవతి జగదంబ కృపాప్రసాదమున ఇంద్రుడు మరలా తన స్థానమునందు ప్రతిష్ఠితుడయ్యాడు. రాజా, వృత్తాసుర సంహారమునకు సంబంధించిన కథలన్నీ కూడా నేను నీకు వినిపించాను. నీవడిగిన ప్రశ్నకు బదులుగా ఈ విలక్షణమైన కథను చెప్పాను. ఎవరు ఎట్టి కర్మను చేస్తారో వారట్టి ఫలాన్నే అనుభవిస్తారు. తాను చేసిన శుభాశుభ కర్మఫలమును అనుభవించుట ప్రాణులకు అనివార్యము. దానినెవరు కూడా తప్పించలేరు అని వ్యాసమహర్షి జనమేజయుడితో చెప్తాడు. అధ్యాయము 8, 9 సమాప్తము. 10, 11 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.